Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి special recipe the best sweet shop style kova apple mithai. ఇవి చాలా చాలా క్యూట్ అండ్ టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసుకుంటే ఎవరైనా సరే ఈ స్వీట్ని ఒకటికి నాలుగు తినేస్తారు. పిల్లలైతే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. ఎలాంటి వారైనా సరే ఈజీగా సింపుల్గా చేసుకునే తీరులో చేశాము. ఈ స్వీట్ని షాప్లో కొని తినాలంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు కాస్ట్ పడుతుంది. కాస్టే కాదండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఏదో యూట్యూబ్లో చేసి పెట్టాలని చేయలేదండి. దీని టేస్ట్ గురించి మీకు చెప్పి బయట ఎక్కువ కాస్ట్ పెట్టి కొనకుండా కొద్దిగా టైం కేటాయిస్తే మీరు కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకొని ఎంజాయ్ చేస్తారని చేస్తున్నాము. సో రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఓసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో పచ్చికోవా వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇది మేము ఇంట్లో లీటర్ పాలతో ముందుగానే ప్రిపేర్ చేసి స్టోర్ చేసి ఉంచామండి. ఇలా పచ్చికోవాని తయారు చేసి పెట్టుకుంటే దీనితో కొన్ని వందల రెసిపీస్ చేసుకోవచ్చు. మీకు ఈ పచ్చికోవా ఎలా తయారు చేసుకోవాలో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇలా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ వేసి మిక్స్ చేసుకోవాలి. మాకు ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ కరెక్ట్గా సరిపోయిందండి. మీరు మీ స్వీట్నెస్కి తగ్గట్టు కోవా క్వాంటిటీని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా ప్యాన్కి అంటుకోకుండా ఈ కన్సిస్టెన్సీలోకి దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఈ కోవాని ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకొని ఈక్వల్ సైజులో చిన్న చిన్న బాల్స్లా
క్రాక్స్ లేకుండా స్మూత్గా చేసుకొని
ఒక స్టిక్తో ప్రెస్ చేసి సైడ్స్ యాపిల్ ఫ్లేవర్డ్ లిక్విడ్తో బ్రష్ చేసి సర్వ్ చేసాము. చూడండి, చూడటానికి ఎంత క్యూట్గా అయితే ఉన్నాయో అంతే మధురంగా ఉంటాయి. మాకైతే చాలా చాలా నచ్చిందండి ఈ మిఠాయి. ఒక్కసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది నేను చెప్పేది నిజమో అబద్ధమో. తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, ఫ్యాన్ అయిపోతారు ఈ రెసిపీకి, అంత బాగుంటుందండి ఈ మిఠాయి. మరి మీరు కూడా ఎంతో మధురమైన ఈ మిఠాయిని ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టండి, చాలా బాగున్నాయని సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.